నమస్తే, welcome to today 18 news. Bela మండలం మసానబి గ్రామ పంచాయతీ పరిధిలో బోరిరావు గ్రామంలో నిర్మించిన హనుమాన్ ఆలయ విగ్రహ ప్రతిష్టాపన వేడుకలకు ముఖ్య అతిథిగా టిఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు జోగు రామన్న హాజరయ్యారు.
మందిరాలు కట్టినటువంటి ప్రభుత్వం ఏది? మందిరాలు కట్టియకుండా దేవుడి పేరు చెప్పి ఓట్లు అడిగే పార్టీలేవో మీరే ఆలోచన చేసుకొని మనము ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎప్పుడు కూడా ఇంకా ముఖ్యమంత్రి ఉంటే ఇంకా ఎన్నో గ్రామాలలో మరి ఇలా మిగిలిపోయిన కార్యక్రమాలు జరిగేవి. మీరు ఇంతకుముందు గతంలో చెప్పారు, రోడ్డు కావాలంటే అన్నాడు మన మనోహర్ గారు, బేలా మండల నాయకులందరూ బోరుగావుకు మిగిలిందంటే నేనన్నా ఫస్ట్ అయితే గ్రావెల్ రోడ్ వేద్దాం, కొన్ని కల్వర్ట్లు కడదాం, తర్వాత డాంబర్ రోడ్ వేద్దామని చెప్పినాం. కానీ ఇలా దురదృష్టం మనం ఓడిపోయినా మరి మన పని ఆగిండొచ్చు. కానీ రేపు రాబోయే రోజుల్లో మరలా మన ప్రభుత్వం వస్తుంది, మిగిలిపోయినటువంటి రోడ్డు కార్యక్రమం ఉంటుంది. అట్లనే మీరు అడిగిన వెంటనే షెడ్ అడిగిండ్రు, షెడ్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రోడ్డు చెప్పారు, గ్రావెల్ రోడ్ వేసినాం. ఇంకా మిగిలిపోయిన కార్యక్రమాలు చేద్దాం. మరి ఏదైతే ఇప్పుడు మన రోహిత్ గారు చెప్పినట్టు మీరు మా వెంట ఉంటారు, మేము మీ వెంట ఉంటాం. 24 గంటలు ఏ కష్టం ఉన్నా ఏ సుఖం ఉన్నా ఇలా మేమందరం బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరం కూడా మీ వెంట ఉంటామని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఇంత పెద్ద కార్యక్రమాన్ని మా సతీష్ జెడ్పీటీసీ గారు తీసుకోవడం, వారు ఎన్ని లక్షల రూపాయలు పెట్టి కట్టించడం అంటే నిజంగా ఈ జన్మ ధన్యమైనట్టే. 30 లక్షలతోటి రామాయణం కట్టుకున్నాం. నిన్ననే మన కమ్టా గ్రామంలో జైనథ్ మండలంలో 50 లక్షల రూపాయలు, 10 లక్షలు గ్రామస్తులు కడితే 40 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి ఇప్పించి నిన్న రామాలయం కూడా కమటంలో నిన్ననే విగ్రహ ప్రాణప్రతిష్టాపన జరిగింది. అంటే చెప్పే ఉద్దేశం, ఇవాళ భగవంతుని పేరు చెప్పుకొని భగవంతుని పేరు మీద మరి ఎందరో మంది మాట్లాడతారు. కానీ మనం ఇంత పెద్ద పని చేసి దేవుడి పేరు రాముని పూజించాలా, ఆంజనేయ స్వామిని పూజించాలా, ఏ ప్రభుత్వం అయితే ఈ ఆలయాలు కట్టించిండ్రో అటువంటి ప్రభుత్వాన్ని ఇప్పటికి కూడా మనం మర్చిపోవద్దు. మన కేసీఆర్ దయ వల్ల ఈయన యాదాద్రిలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దాదాపు 1000 కోట్లతో నిర్మాణం చేసుకున్నాం. అట్లనే కొండగట్టులో ఆంజనేయ స్వామి ఆలయాన్ని కూడా వందల కోట్లతోటి నిర్మాణం మంజూరు చేసుకున్నాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి ఇలా ఎక్కడైనా మందిరాలు కట్టించినా, పొచ్చమ్మ గుడులు కట్టించినా మనం మాత్రం దేవుని పేరు చెప్పుకొని ఓట్లు అడగలేదు. కానీ కొందరు కావాల్సి రాముని పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతారు, ఆంజనేయ స్వామి చెప్పుకొని ఓట్లు అడుగుతారు. కానీ మేము కట్టించిన హనుమంతుని గుడి, మేము కట్టించిన రామాలయం, కానీ మేము ఎన్నడూ కూడా రాముని పేరు చెప్పి, ఆంజనేయ స్వామి పేరు చెప్పి, దేవుని పేరు చెప్పి ఓట్లు అడుగుతారు.
ఓం భూర్భువస్వాహ ఓం ప్రసన్నాయ నమః, ఓం ప్రబోధాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, హరయ నమః, ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం పరస్య.